తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వన దేవతలు శ్రీ సమ్మక్క సారలమ్మ దీవెనలు ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని మంత్రి సీతక్క అన్నారు. మినీ మేడారం జాతర సందర్భంగా గురువారం వనదేవతలకు మంత్రి సీతక్క మొక్కులు చెల్లించుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మినీ మేడారం జాతరకు అన్ని ఏర్పాట్లు చేసిందని, భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేశామని, క్యూ లైన్లో భక్తులకు ఇబ్బందులు లేకుండా చేశామన్నారు. ఎప్పటికప్పుడు అధికారులు జాతరపై ప్రత్యేక దృష్టి పెట్టి ఇబ్బందులు తలెత్తకుండా చూస్తున్నారని మంత్రి పేర్కొన్నారు. ఈ మినీ మేడారం జాతరకు ఇప్పటికే సుమారు 6 లక్షల మంది భక్తులు తల్లులకు మొక్కులు చెల్లించుకున్నారని, ఇంకా 2 రోజుల పాటు సాగే తెలంగాణ కుంభమేళా మినీ మేడారం జాతరకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జి ఆత్రం సుగుణ, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానుత్ రవిచంద్రతో పాటు పూజార్లు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.